హాయ్, హలో, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరి ఒక ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. ముందుగా ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. తద్వారా నేను పెట్టే ప్రతి పోస్టు మీకు నోటిఫికేషన్ ద్వారా అందించబడుతుంది. ఫ్రెండ్స్, ఇక ఈ హౌస్ యొక్క వివరాల్లోకి వెళ్ళిపోతే మీరు చూస్తున్న ఆ రోడ్డు విజయవాడ అవనిగడ్డ హైవే అండి. హైవేకి రెండో ఇల్లు, ఇంటి ముందు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు అండి. హైవేకి సెకండ్ ఇల్లే ఇది మనకి సేల్కి వచ్చింది. ఇది G plus one independent house, మొత్తం తొంభై ఐదు గజాలండి. తొంభై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ చేయబడిన ఈ G plus one independent house, తూర్పు ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్ మనకు సేల్కి వచ్చింది. ఇది దీని లొకేషన్ వచ్చేసి విజయవాడ యనమలకుదురు మున్సిపాలిటీ అండి. యనమలకుదురు మున్సిపాలిటీలో ఉంది. హైవేకి సెకండ్ హౌసే ఉంది. ఇంటి ముందు ముప్పై అడుగుల రోడ్డు, తొంభై ఐదు గజాలు, జీ ప్లస్ వన్. ఇది గ్రౌండ్ ఫ్లోర్లోనే. గ్రౌండ్ ఫ్లోర్లో ఎటువంటి వుడ్ వర్క్ లేదండి. కానీ ఫస్ట్ ఫ్లోర్లో స్లైడ్ డోర్స్తో వుడ్ వర్క్ చేసి ఉందండి. మీకు అది కూడా చూపిస్తాను, చూడొచ్చు. మొత్తం తొంభై ఐదు గజాల్లో G plus one independent house ఇది మనకు సేల్కి వచ్చింది. దీని ధర డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారు. స్లైడ్లీ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మరింత సమాచారాన్ని అందిస్తానండి. అలాగే ఇది విజయవాడ అవనిగడ్డ కరకట్టకి సెకండ్ బిట్టు, అలాగే యనమలకుదురు కొండకి జస్ట్ వన్ కేఎం డిస్టెన్స్లోను, అలాగే బెంజ్ సర్కిల్కి జస్ట్ త్రీ కేఎం డిస్టెన్స్లోను ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్, చాలా అందంగా ఉంది. ఇప్పుడు మీరు ఫస్ట్ ఫ్లోర్లో చూడొచ్చండి. ఫస్ట్ ఫ్లోర్లో చూపిస్తాను. ఫస్ట్ ఫ్లోర్లో చాలా అందంగా డిజైన్ అది మీకు కనపడుతున్న ఆ రోడ్డేనండి, విజయవాడ అవనిగడ్డ హైవే అండి. మీకు ఉత్తరం సైడ్స్ అందించారు వాష్ ఏరియాకి. అలాగే కామన్ బా కామన్ బాత్రూమ్ ఉంటుంది. టేక్ వుడ్తో డోర్స్ అండి, చూడొచ్చు. ఇది టీవీ యూనిట్ హాల్ అండి. ఫాల్ సీలింగ్ అందంగా డిజైన్ చేశారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. దీని ధర డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. తొంభై ఐదు గజాలు, జీ ప్లస్ వన్, కట్టి మూడు సంవత్సరాలు అవుతుందండి. తూర్పు face, slide doors, wood work అండి, చూడొచ్చు.
మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. రేటు కూడా రీజనబుల్గానే ఉందండి. ఇది విజయవాడ మున్సిపాలిటీలో వస్తుందండి, తాడిగడప మున్సిపాలిటీలో ఉంటుందండి ఇది. ఇది మాస్టర్ బెడ్రూము చూడొచ్చు. సీలింగ్ కూడా చాలా అద్భుతంగా అందంగా డిజైన్ చేశారు. ఇది కిచెన్, ఇది డైనింగ్ ఏరియా, ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో కూడా అంత వుడ్ వర్క్ చేసేసి ఉంచారు. G plus one independent house, తొంభై ఐదు గజాలు, డెబ్బై రెండు లక్షలు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడిన నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు సమాచారం ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, thank you.